హాయ్ అండి, ఈరోజు మీకు చూపించబోయే వంటకం చల్లపిండి అనమాట. పుల్లటి మజ్జిగతో చేస్తారు, లేదా మామూలు మజ్జిగతో అయినా చేసుకోవచ్చు. దానికి కావాల్సింది ఇది. నేను ఇద్దరికి సరిపడా చూపిస్తున్నాను, ఇద్దరికి ముగ్గురికి. మజ్జిగ, వరిపిండి లేదా బియ్యపిండి, ఉప్పు, పసుపు, తాలింపు దినుసులు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు అండి. ఇది చాలామందికి తెలుసు ఈ వంటకం, కానీ కొంతమందికి తెలియదు అనమాట. అందుకని తెలియని వాళ్ళు చూస్తారని ఈ వంటకం పెడుతున్నానండి. ఓకే, చల్లపిండికి ఇప్పుడు కొంచెం నూనె తీసుకోవాలండి. కొంచెం ఎక్కువ అయింది, తగ్గిద్దాము. తక్కువ క్వాంటిటీ సరిపోద్దండి ఉల్లిపాయ వేగడానికి. ముందుగా తాలింపు వేద్దాము. ఉల్లి పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టిన ఉల్లి పచ్చిమిర్చి, ఇవి సన్న సెగలో వేగుతున్నప్పుడు మనం మజ్జిగలో పిండి రెడీ చేసుకుందామండి. మజ్జిగలో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, ఇది పలచగా కావాలి అనుకునే వాళ్ళు కొంచెం తక్కువ వరిపిండి కలుపుకోవాలండి. గట్టిగా తినాలి అనుకునే వాళ్ళు బియ్యపిండి కొంచెం ఎక్కువ కలుపుకోవాలన్నమాట. ఇది మన ఇష్టం. ఈ టిఫిన్ ఎక్కువగా ఏలుతో తింటారండి. అది ఫస్ట్ నుంచి అట్లానే ఇది టేస్ట్ అన్నమాట. బియ్యపిండి ఇట్లా ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. కొంచెం వేస్తున్నానండి.
ఎందుకంటే ఈ క్వాంటిటీలో ఈ థిక్నెస్లో నేను పిండి కలిపాను. మజ్జిగ, బియ్య పిండి, పసుపు, ఉప్పు. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాయి కదా, అందులో కలిపిన పిండి పోస్తున్నాను అనమాట. కొంచెం నీళ్ళు కడిగి పోయొచ్చు. అందులో కొంచెం కడిగినవి కూడా పోస్తున్నాను. దీన్ని ఉండలు కట్టకుండా తిప్పుకుంటూ ఉండాలన్నమాట కట్టేసే వరకు. కొంచెం చిక్కగా అయ్యింది అని అనుకుంటే కొద్దిగా నీళ్ళైనా కలుపుకోవచ్చండి. ఇట్లా కావాలంటే ఇట్లయినా తినచ్చు. ఒక చుక్క పోసి చూపిస్తాను. కొద్దిగా ఆవాలు తగ్గితే ఇంకా బాగుండేది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇది కూడా పాత వంటకం అండి. ఇలా అంటుకోకుండా ఉండే వరకు మనం తిప్పుకోవాలన్నమాట. ఎక్కువసేపు పట్టదండి, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. ఎప్పుడైనా పెరుగు మిగిలినప్పుడు ఇలా చేసుకోవచ్చు. పుల్లటిది మాకు వద్దు అనుకుంటే ఫ్రెష్ పెరుగుతైనా చేసుకోవచ్చండి. సరే, మీరు కూడా ట్రై చేస్తారు కదా. కొంచెం ఆవాలు ఎక్కువైనట్టున్నాయండి, తగ్గిస్తే బాగుంటుంది. ఓకే, పసుపు కూడా చాలా లైట్గా సరిపోతుంది. ఈ టిఫిన్ అలా స్పూన్తో కన్నా ఇలా ఏలుతోనే తింటారండి. అది సంగతి. ఏలుతో తింటేనే దీని టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, వేడివేడిగా ఉండే చల్లపిండి రెడీ అండి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయినాయి. ఇట్లా తీసుకోవటం అనమాట. పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఓకే, మీరు ట్రై చేయండి.